ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2 ఏళ్ల కింది వరకు వరుస విజయాలు ప్లస్ సినిమాలతో దూసుకుపోయిన నిర్మాత దిల్ రాజు ఇప్పుడు కూడా ఆయన బిజీగానే ఉన్నారనుకోండి, కానీ గతంలో ఉన్నంత ఫామ్లో మాత్రం లేరు. తన పునర్వైభవం కోసం మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారట. అందుకోసం 8 ఏళ్ల కింద చేసిన ఒక ఫీట్ చేయబోతున్నారు. అది కూడా 2026లోనే. మరి ఆ ఫీట్ ఏంటి? Have a look.
Dil Raju కెరీర్లో ఎన్నో గుర్తుండిపోయే సినిమాలున్నాయి. కానీ గుర్తుండిపోయిన ఏడాది మాత్రం 2017. ఆ ఇయర్ ఒకటి రెండు కాదు, ఏకంగా అరడజన్ సినిమాలు చేసి అన్నిటితో హిట్ కొట్టారాయన. Shatamanam Bhavati, Nenu Local, Fidaa, Raja the Great, DJ, MCA సినిమాలు 2017లో దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చాయి. 2017 సీన్ రిపీట్ చేయాలని దిల్ రాజే కొన్నేళ్లుగా ప్రయత్నిస్తున్నా అది కుదరట్లేదు. పైగా కొన్నేళ్లుగా ఆయన జోరు కూడా కాస్త తగ్గింది. 2025 సంక్రాంతికి గేమ్ చేంజర్తో షాక్ ఇచ్చినా సంక్రాంతికి వస్తున్నాంతో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ ఇచ్చారు దిల్ రాజు. ఈ సినిమా ఏకంగా 250 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక మొన్నొచ్చిన తమ్ముడు నిరాశపరిచింది. 2026లో 2017 సీన్ రిపీట్ చేయాలని చూస్తున్నారు దిల్ రాజు. బలగం వేణుతో ఎల్లమ్మ, అక్షయ్ కుమార్, అనీస్ బజ్మీ కాంబినేషన్లో సంక్రాంతికి వస్తున్నాం హిందీ రీమేక్, వంశీ పైడిపల్లి సల్మాన్ ఖాన్ సినిమా, పవన్ కళ్యాణ్ సినిమా, విజయ్ దేవరకొండ రౌడీ జనార్దన్ సినిమాలు ఈ బ్యానర్లోనే ఉన్నాయిప్పుడు. ఇందులో పవన్, సల్మాన్ మూవీస్ తప్ప మిగిలినవన్నీ 2026లోనే విడుదల కానున్నాయి.